సీనియర్ ఎన్టీఆర్ గారి గురించి ప్రత్యేకించి మనం చెప్పక్కర్లేదు. ఎన్టీఆర్ గారంటే ముఖ్యంగా ఆయన చేసిన పౌరాణిక పాత్రలు మనకు గుర్తుకు వస్తాయి. చాలా మంది ఎన్టీఆర్ గారు లాగా మంచి హీరో అవ్వాలని ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఇండస్ట్రీకి చాలా మంది వచ్చారు. ఎన్టీఆర్ గారు ఇటు రాజకీయాల్లో అటు సినిమాల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. పైగా ఎన్టీఆర్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కూడా ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ హీరోగా ఎన్టీఆర్ గారు నిలిచారు. ఎన్టీఆర్ గారు కుటుంబం నుండి చాలా మంది హీరోలు రావడం జరిగింది. అలానే ఆ హీరోలు వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు కూడా. ఎన్టీఆర్ గారు ఉన్నంతకాలం స్వర్గయుగంలో ఉండేదని చాలా మంది అంటూ ఉంటారు. సినిమాల్లో ఎన్టీఆర్ గారు చాలా స్పెషల్గా ఉండేవారు. ఈ మధ్య సోషల్ మీడియా పుణ్యమా అంటూ తెలియని పాత విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఒక విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ గారు ప్రతి పనిని కూడా టైం టు టైం చేసుకునేవారు. అలానే ఎంత బిజీగా ఉన్నా ఆహారపు అలవాట్లలో మాత్రం సర్దుకుపోయేవారు కాదట. పైగా ఏమాత్రం తేడా రాకుండా ఎన్టీఆర్ గారు చూసుకునేవారు. సరైన భోజనం చేస్తేనే ఆరోగ్యంగా ఉంటారని ఎన్టీఆర్ గారు అసలు పొరపాట్లు చేసేవారు కాదు. ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి రెండు గంటల పాటు వ్యాయామం చేసేవారు. తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకునేవారు. బ్రేక్ఫాస్ట్లో ఇరవై నాలుగు ఇడ్లీలు తినేవారట. ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు తినడం కుదరకపోతే భోజనం తినేసేవారు. ఖచ్చితంగా మాంసం ఉండేటట్టు ఎన్టీఆర్ గారు చూసుకునేవారు. మాంసాహారం అంటే ఆయనకు చాలా ఇష్టం. ప్రతిరోజు రెండు లీటర్ల బాదం పాలు కూడా తాగేవారట. చెన్నైలో ఉంటున్నప్పుడు బజ్జీలు బాగా తినడానికి ఇష్టపడేవారట. ఏకంగా ముప్పై నుండి నలభై బజ్జీలు తినేసేవారట.